హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి. చాలామంది మన సబ్స్క్రైబర్సు ఈ డౌట్ అనేది అడిగారు. వాళ్ళందరి కోసం ఈ డౌట్ అనేది ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ప్రతిరోజు నిత్యం దేవుడి దగ్గర దీపం అనేది వెలిగిస్తూ ఉంటాం, అలాగే దీపారాధన చేస్తూ ఉంటాం. ఈ దీపారాధన చేసేటప్పుడు టిఫిన్ తిని దీపారాధన చేయవచ్చా, తినకుండా చేయాలా అనే దాని గురించి చాలామంది చాలా రకాలుగా డౌట్ అనేది అడిగారండి. వాళ్ళందరి డౌట్ అనేది ఇప్పుడు మీకు చాలా వివరంగా వివరిస్తాను. ప్రతిరోజు నిత్యం దేవుడి దగ్గర దీపారాధన వెలిగించేటప్పుడు ఉదయం అంటే 5 నుంచి 6 గంటల లోపు మీరు దేవుడి దగ్గర దీపం వెలిగించాలి అని అనుకునే వాళ్ళు టిఫిన్ తినకుండానే దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు అలాగే ఆరోగ్యం ఇవన్నీ చూసుకొని టిఫిన్ తినైనా కూడా మనము దీపారాధన అనేది చేసుకోవచ్చు. టిఫిన్ తిని స్నానం చేసి దీపం వెలిగిస్తే ఎలాంటి దోషం అనేది ఉండదు. అలాగే టిఫిన్ తిని స్నానం చేయకుండా దీపం అనేది వెలిగించకూడదు. చాలామందికి బీపీలు, షుగర్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా టిఫిన్ తిని స్నానం చేసి అప్పుడు దీపం అనేది వెలిగించండి. అలా చేస్తే మీకు ఎలాంటి దోషం ఉండదు, తప్పు అనేది ఉండదు. మీకు ఒకవేళ అలా కాదనుకుంటే ఉదయాన్నే ముందు లేస్తానే స్నానం చేసి దేవుడి దగ్గర దీపం వెలిగించి ఆ తర్వాత టిఫిన్ తిని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. ఎలా చేసినా ఏం చేసినా దేవుడి మీద నమ్మకము, భక్తి, శ్రద్ధలతో గనక మీరు దేవుడి దగ్గర దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. ఏదో చేశామంటే చేశామని కాకుండా మనసు ప్రశాంతంగా పెట్టుకొని దేవుడి మీద నమ్మకం పెట్టుకొని దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిది. ఇదండి ఈ చిన్న డౌట్ అనేది నేను మీ అందరికీ క్లియర్ చేశానని అనుకుంటాను. మీకు ఓపిక ఉండి అన్నీ బాగున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాము అని అనుకున్న వాళ్ళు మాత్రము టిఫిన్ తినకుండానే దీపం వెలిగించుకుంటే సరిపోతుంది. కొద్దిగా బీపీ, షుగరు ఉన్న వాళ్ళు మాత్రము దీపం వెలిగించక ముందే తినేసి ఆ తర్వాత స్నానం చేసి దీపం వెలిగించుకుంటే సరిపోతుంది. ఎలా చేసినా ఆ భగవంతుడికే కాబట్టి మనం ఆరోగ్యంగా ఉన్నామా లేవా అనేది ఆ భగవంతుడే అన్నీ చూసుకుంటాడు కాబట్టి మనసు ప్రశాంతంగా పెట్టుకొని దీపం అనేది వెలిగించడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. మరి ఒక్కసారి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.